ఎడడుగుల బంధం Part 2 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు సాయంత్రం 4 గంటలకు పెళ్లి వాళ్ళు వస్తున్నారని హడావుడిగా ఉంది రాజశేఖర నిలయం. ఏ చీర కడితే బాగుంటుందో, కాస్త రంగుగా కనిపిస్తుందో అని చూస్తున్నారు దేవిక గారు. అమ్మా, ఏ చీర కట్టినా నా ఒంటి రంగు మారదు కదా అంటూ నవ్వింది ధరణి. ధరణి ఒంటికి నచ్చే రంగు చీర కట్టి నగలు పెట్టబోతుంటే, అమ్మ నేను సింపుల్గా ఉండడానికి ఇష్టపడతాను, ప్లీజ్ అమ్మమ్మ హారం ఒకటి వేసుకుంటాను, ఈ చీర కట్టుకుంటాను అంతే అంటూ అలాగే రెడీ అయ్యింది ధరణి. 25 ఏళ్ళు వచ్చిన అమ్మాయి ఇష్టాన్ని పదే పదే కాదనలేదు ఏ తల్లి. పైగా ధరణి మనసు బాధ పెడుతుందేమోనన్న భయం దేవిక గారికి. పాత మోడల్ చెప్పినా వినవు కదా అన్నారు దేవిక. కాలేజీ నుంచి వచ్చిన గీతకను శ్రావణిని బయటకు రావద్దు అని చెప్పారు దేవిక. హాల్లో దుర్గమ్మ గారు కూర్చున్నారు. ఇంతలో శ్రీనివాసరావు గారు పైకి వచ్చారు. ఏమిటి దేవిక, సింపుల్గా తయారు చేశావు అమ్మాయిని? నూజివీడు సంబంధం తెలుసు కదా, బాగా పరపతి కలిగిన వాళ్ళు. అక్కడక్కడ ఉన్న వేరే అంతకుముందు దేవిక గారు తీసి ఉంచిన ఖరీదైన చీర నగలు చూపించి ఆ చీర కట్టుకోమని, ఈ నగలు పెట్టుకో అని ధరణికి చెప్పారు శ్రీనివాసరావు గారు. తండ్రి చెప్పేసరికి కాదనలేకపోయింది ధరణి. విలువైన చీరతో విలువైన నగలతో చాలా ముచ్చటగా ఉన్నావు
రా అన్నది దేవిక.
కాకిలాగా ఉన్న తల్లికి తన బిడ్డ అందంగానే కనిపిస్తుంది అంటూ నవ్వింది ధరణి. ధరణి ఏం మాటలు అలా అనకు అన్నారు దేవిక. ఈరోజు ఆ కనకదుర్గమ్మను గట్టిగానే కోరుకొని ఉంటావుగా నా పెళ్ళి కుదరాలని అంటూ నవ్వింది ధరణి. డాబా మీద ఉన్న అవుట్ హౌస్ లాంటి గదిలోకి వెళ్ళి కిటికీలో నుండి చూస్తున్నారు పెళ్లి వాళ్లను గీతిక, శ్రావణి. కారులో నుండి దిగారు. వామ్మో, వాళ్ళకన్నా వాళ్ళ నగలే బరువుగా భారీగా ఉన్నాయి అంటూ నవ్వుకున్నారు. సదరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకున్న ఆమె భారీ నగలతో భారీ అంచు పట్టు చీరతో దిగింది. ఈమె ఎవరు అన్నది శ్రావణి. పెళ్లి కొడుకు అన్న, వదిన, ఆడపడుచు, ఆడపడుచు భర్త వస్తారని చెప్పారు కదా, చాలా అందంగా ఉన్నాడు పెళ్లి కొడుకు. అబ్బో, 5 అడుగులు 11 అంగుళాల ఎత్తు ఉంటాడు, హీరోలాగా పైన కోటు లోపల షర్టు, భలే ఉన్నాడు కదా అన్నది గీతిక. ఏమో హీరో క్యారెక్టర్ అయితే కాదు అన్నది శ్రావణి. ఏమిటి అలా అన్నావు అన్నది గీతిక. ఊరికే అన్నాను అంటూ నవ్వేసింది శ్రావణి. ఒక్కసారి నేను బయటికి వెళ్ళి రానా, అలా అలా కనిపించి వస్తాను అన్నది. గీతిక కన్ను కొడుతూ, వద్దే, అమ్మ వద్దని చెప్పింది, వెళ్ళకు. ఇప్పటికీ 15 సంబంధాలు కుదరనే లేదు అక్కకు, పాపం అమ్మ దిగులుగా ఉంటుంది, వద్దు అంటూ గీతిక చెయ్యి పట్టుకొని గడియ వేసేసింది శ్రావణి.
నిజమేలే, నేను బయటికి వెళ్తే నేను నచ్చుతాను వాళ్ళకు, ఇంచుమించు అంత అందం ఉంది కదా నాకు అంటూ తిప్పుకుంది గీతిక. ఇక అక్క చెల్లెళ్ళు ఇద్దరు మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకొని డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. రండి రండి అంటూ శ్రీనివాసరావు గారు పెళ్లి వాళ్లను లోపలికి చాలా గౌరవంగా ఆహ్వానించారు. పెళ్లి కొడుకును చూసి ముచ్చటపడ్డారు శ్రీనివాసరావు గారు. చాలా అందంగా ఉన్నారు. అందరికీ వెండి గ్లాసులలో మంచినీళ్లు అందించారు. అందరూ పరిచయం చేసుకున్నారు. పెళ్లి కొడుకు అన్న మోహన్ వదిన సాధన, ఆమె చాలా స్టైల్గా ఉంది. పెళ్లి కొడుకు అక్క అనురాధ నగల కొట్టు మొత్తం ఆమె ఒంటి మీద ఉంది. బావగారు రాధాకృష్ణ, పెద్దయ్య గారు నాగభూషణం గారు కాలం చేసిన దగ్గర నుంచి పెద్దమ్మగారు బయటకి రారు అని చెప్పారు. పెళ్ళిళ్ళ పేరయ్య రాజా హాల్లో పెళ్లి వాళ్ళని చూసి అబ్బో పెళ్లి కొడుకు సూపర్గా ఉన్నాడు మమ్మీ అంటూ నవ్వుతూ వచ్చాడు. దుర్గమ్మ గారు మాట్లాడుతూ తన భర్త రాజశేఖరం గురించి గొప్పగా చెప్పడం ప్రారంభించారు. శ్రీనివాసరావు గారు, దేవిక, దుర్గమ్మ కూర్చొని ఉన్నారు. పెళ్లి వాళ్ళ దగ్గర ఆ ఆస్తిపాస్తులలో సాంప్రదాయంలో ఇరు కుటుంబాలు సమఉజ్జీవులే అంటూ నవ్వారు పెళ్ళిళ్ళ పేరయ్య. మంచి సమయం, ఇప్పుడు తీసుకురండి అమ్మాయిని అని చెప్పారు పెళ్ళిళ్ళ పేరయ్య. దుర్గమ్మ గారు పెళ్లి కొడుకు పేరు వివరాలు అడిగారు. పెళ్లి కొడుకు ఫారిన్ కంట్రీస్లో చదివొచ్చాడు. 4 ఏళ్ల మట్టి తండ్రిగారి బిజినెస్ చూసుకుంటున్నాడు. అబ్బాయి పేరు రవివర్మ. ధరణి ముందుగా అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్ళు, కూర్చో ధరణి. భక్తితో అమ్మవారికి నమస్కరించుకుంటుంది ధరణి. కూర్చుంది. సాధన ఒక రకంగా ముఖం తిప్పుకుంది. అనురాధకు అస్సలు నచ్చలేదు. చాలా అందంగా ఉంటాడు తమ్ముడు, పెళ్ళిళ్ళ పేరయ్యకు బుద్ధి లేదు, పిల్ల ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా, ఇక్కడి దాకా రావడం ఎందుకు అంటూ మనసులో అనుకొని చిరాకు పడింది. ఆమె కట్టుకున్న బెనారస్ పట్టు చీర, నగలు అప్పుడు చీర కనిపించాయి ఆమెకు. ఎంత హంగామాగా రెడీ అయ్యామో అంత వేస్ట్ అనుకుంది మనసులో అనురాధ. రవివర్మ ధరణి వైపు చూశాడు. మీ పేరు అని అడిగాడు. పేరు చెబుతూ ధరణి కళ్ళెత్తి రవివర్మ వైపు చూసింది. చారడేసి ఆమె కళ్ళల్లో ఒకలాంటి మెరుపు మెరిసింది. కానీ వద్దు ధరణి, నీకు అంత అదృష్టం ఉండదు అని ఆమె మనసు హెచ్చరించేసరికి ఆ మెరుపు అంతలోనే మాయమైపోయింది. రాజా మాట్లాడుతూ, అక్క పెయింటింగ్ చాలా బాగా వేస్తుంది, డిగ్రీలో కూడా గోల్డ్ మెడల్ సాధించింది అంటూ నవ్వుతూ చెప్పాడు. ఆ మాటలు విన్న రవివర్మ ధరణి వైపు చూశాడు. అమ్మాయి ప్రతి శుక్రవారం ఆ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి వస్తుంది.
భక్తి కూడా ఎక్కువే మా మనవరాలికి అంటూ నవ్వుతూ చెప్పారు దుర్గమ్మ. పెళ్లి వాళ్ళ ముఖాలలో నిరాసక్తగా గమనించారు దుర్గమ్మ గారు. పెళ్లి కొడుకు ముఖంలో ఏ భావాలు కనిపించలేదు. వెళ్లే ముందు చీర, జాకెట్టు, తాంబూలం పెట్టి ఆడవాళ్ళిద్దరికీ ఇచ్చారు దేవిక గారు. వద్దు అన్నారు, కానీ మా ఇంటికి వచ్చిన ఆడవాళ్లకు ఇలా ఇవ్వడం మా మర్యాద. దుర్గమ్మ తల్లి భక్తులం, మా సాంప్రదాయం అంటూ ఇచ్చారు దేవిక గారు. పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆడవాళ్ల ముఖాలలో రుసరుసలు గమనించారు దుర్గమ్మ గారు. కారు దగ్గరకు వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళ పేరయ్యను ఏదో కసురుకుంటున్నారు. అది గమనించిన శ్రీనివాసరావు గారు బయటకి వెళ్ళలేదు. ధరణి చీర అన్నీ తీయడానికి తలుపులు వేసుకుంది. చీర, నగలు అన్నీ విసురుగా తీసి అక్కడ పడేసి అక్కడ ఉన్న పంజాబీ డ్రెస్ వేసుకుంది. అద్దం ముందు నిలబడింది. వెక్కి వెక్కి ఏడ్చింది. దీనా మనసుకు ఆయన ఎందుకు అంతగా నచ్చారు? అందం లేని నాకు అందమైన అతను నచ్చడం గొప్పేమీ కాదు. అతనికి నేను ఎలా నచ్చుతాను? మంచి రంగుతో, చక్కటి పర్సనాలిటీతో చాలా అందంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు నేను నచ్చను. ఎందుకో నా మనసులో ఆయన భర్త కావాలి అని అనిపిస్తుంది. నీ ముఖానికి అంత కోరిక అవసరమా అంటూ అద్దంలో తన ప్రతిబింబాన్ని ప్రశ్నించుకుంది ధరణి. అమ్మ ఎంతో అందంగా ఉంటుంది. ఈ వయసులో కూడా కన్ను, ముక్కు తీరు అంతా అమ్మలాగానే ఉంటుంది. తను కూడా చక్కటి పర్సనాలిటీతో ఉన్నాడు. ఈ రంగు పోవాలని అమ్మ ఎంత ఖరీదైన సబ్బులు, కాస్మెటిక్స్ తెప్పించి వాడేది. తనకు చిన్నప్పటి నుండి ధరణి ఆమెకున్న చిత్రలేఖనం నైపుణ్యంతో నిమిషాల్లో అతని బొమ్మను గీసింది. పేరు కూడా రవివర్మ. చిత్రలేఖనంలో గొప్ప చరిత్ర సృష్టించిన రవివర్మ గారి పేరు. ఈ బొమ్మను బీరువాలో మడత పెట్టేసి దాచింది ధరణి. నా మనసుకి అందమైన కోరికలు ఉండకూడదా? అమ్మ నన్ను ఎందుకిలా కన్నావు? నీ ఒంటి రంగు కొంచెమైనా ఇస్తే బాగుండేది. బయట చెల్లెళ్ళ హడావిడి మాటలు వినిపిస్తున్నాయి. వాష్రూంలోకి వెళ్ళి తన బాధనంతా తీర్చుకుని ముఖం శుభ్రంగా కడుక్కొని తెల్లగా కనిపించాలని అపోహతో కాస్ట్లీ పౌడర్ రాసుకుని స్టిక్కర్ పెట్టుకుంది ధరణి. పెళ్లి కొడుకు చాలా బాగున్నాడు అన్నది గీతిక. ఈ సంబంధం అక్కకి కుదిరితే బావుండు అన్నది శ్రావణి. ఆ మాటలు ఇంకా ఆపేయండి, వాళ్ళు మంచి కబురు చెబితే అప్పుడు మళ్ళీ మాట్లాడుకోవచ్చు అన్నారు దేవిక గారు కళ్ళు తుడుచుకుంటూ. శ్రీనివాస్ గారు కారు ఎస్టేట్కి తిప్పారు. తమ్ముడు దగ్గరికి వచ్చి కూర్చున్నారు. అన్నయ్య ఎందుకు అలా ఉన్నారు అని ప్రశ్నించారు. ఏమీ లేదురా, ఒక ఆడపిల్లను అలా నలుగురిలో కూర్చోబెట్టి వారికి వచ్చిందా నచ్చిందా లేదా అని మనం బాధపడుతూ ఏమిటో నాకు ఈ పద్ధతి నచ్చలేదు.
ధరణి ముఖం వైపు చూడలేకపోతున్నాను. నిజానికి ఈరోజు వచ్చిన వాళ్ళు మంచి సంబంధం. అబ్బాయి అన్నా వదులు సెటిల్ ఫ్యామిలీ, మైసూర్లో, అక్క బావ డాక్టర్లు హైదరాబాద్లో, కోరినంత ఆస్తి, మంచి సాంప్రదాయం అబ్బాయి, చాలా బాగున్నారు, మనకు రాసిపెట్టి ఉండాలి కదా అన్నారు శ్రీనివాసరావు గారు. ఏమో మంచి కబురు చెప్పొచ్చు కదా అన్నయ్య అంటున్న తమ్ముడు మాటకు, లేదురా, ఎన్ని సంబంధాలను చూడలేదు, వారి ముఖాలలో ఉన్న భావాలు అంతకన్నా ఎక్కువగానే కనిపించాయి, ఆడవాళ్ల ముఖాల్లో భావాలు అన్నాడు శ్రీనివాసరావు గారు. ఇలా ఎన్నాళ్ళు ఒంటరిగా ఉంటావురా, పెళ్లి చేసుకోవా అన్నారు శ్రీనివాసరావు గారు. ఇప్పుడు నా గురించి ఎందుకన్నయ్యా, ధరణి గురించి ఆలోచించండి. ఇక ఈ వయసులో నాకు పెళ్ళేంటి త్రీ అంటున్న తమ్ముడు వైపు చూసి, ఎవరినో ప్రేమించానన్నావు, ఆ అమ్మాయి పెళ్ళైపోతే నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఏమిరా, మొండిగా ఎంత బతిమాలినా అలా ఉండిపోయావు, అమ్మ రోజూ నీ గురించి చెబుతూనే ఉంటుందన్నారు శ్రీనివాసరావు గారు. పనివాడు గ్రీన్ టీ తీసుకొచ్చిచ్చాడు. ఆ నది పక్కన ఎస్టేట్లో ఇలా ఒక యోగిలా ఎందుకుంటున్నావురా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్న శ్రీనివాసరావు గారు కన్నీళ్లు తుడిచాడు తమ్ముడు. అసలు ఎంత హుషారుగా ఉండేవాడివిరా, ఆ కాలేజీ రోజులు అవి తలుచుకుంటే ఆ అల్లరి ఆ చిలిపితనం ఏమైపోయాయి అంటున్న అన్న మాటలను ఇంకా చాలన్నయ్యా అంటూ నవ్వేశాడు. శ్రీనివాసరావు గారు ఎన్నో సంవత్సరాలుగా తమ్ముడిని పెళ్లికి ఒప్పించలేకపోయారు. ఇప్పుడు ధరణి విషయంలో కూడా ఒక రకమైన బాధను అనుభవిస్తున్నారు. వెళ్ళొస్తానని బయలుదేరారు శ్రీనివాసరావు గారు. అక్కడ గదిలోకి చేరారు గీతిక, శ్రావణి. ఒకవేళ పెళ్లి వాళ్ళు ఒప్పుకుంటే నీకు ఇష్టమేనా అక్క అన్నది శ్రావణి. అదే పిచ్చి ప్రశ్న, వాళ్ళు ఒప్పుకుంటే అంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది అంటూ ధరణి వైపు ఒక రకంగా చూస్తూ అంత ఉందా అంటూ ఒక రకమైన వెటకారం భావంతో మాట్లాడుతున్న గీతిక మాటలు ధరణి మనసుకు బాధ కలిగించాయి. అక్కడున్న పట్టుచీర చక్కగా మడత పెట్టింది శ్రావణి. ఆ బీర్వాలో పెట్టేసింది. నగలు, చీరలు. ధరణి కళ్ళు ఎరుపెక్కడం గమనించిన శ్రావణి మనసు ఎంతో బాధగా మూలిగింది. అక్కకు ఈ సంబంధం కుదిరిపోతే బావుండు, అనవసరంగా మాట్లాడే వాళ్ళ నోటికి తాళం వేసినట్లవుతుంది అని మనసులో కోరుకుంది శ్రావణి. అద్దంలో చూసుకుంటున్న గీతిక, అబ్బా నా రూమ్లో అద్దంలో కన్నా ఇక్కడ మరింత అందంగా కనిపిస్తున్నాను కదూ నేనంటూ నవ్వుకుంది. గీతిక నిజంగా చాలా అందగత్తే. ఇంతలో గీతికకు ఫోన్ మోగింది. నెంబర్ చూసిన గీతిక పరుగున డాబా మీదకు వెళ్ళింది. ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ఎందుకే నన్ను ఇలా వేధిస్తావు అంటున్న రాకేష్ మాటలకు నేనా నిన్ను వేధించానా అంటూ చిలిపిగా నవ్వింది గీతిక. అబ్బా ఎంత బాగున్నావో తెలుసా, నీ అందం ముందు అజంతా శిల్పం కూడా వెలవెలబోతోంది. లెమన్ ఆరెంజ్ మిక్స్ అయిన శారీలో చాలా అందంగా ఉన్నావు అంటున్న రాకేష్ మాటలకు నేనెప్పుడు కట్టుకున్నాను ఆ రంగు చీర అంటూ ఆశ్చర్యంగా చూసింది గీతిక. నా కలలోకి వచ్చావు, ఆ చీర నీ ఒంటి మీద ఎక్కువసేపు నేను ఉంచలేదులే అంటూ చాలా చిలిపితనంతో మాట్లాడుతున్న రాకేష్ మాటలకు అక్కడ ఉన్న ఉయ్యాల్లో పడుకొని ఆ మాటలను ఆస్వాదిస్తూ ఆ అనుభవాన్ని పొందుతున్నట్లు మైమరచిపోయింది గీతిక. ఫోన్లో తెగ ముద్దులు పెడుతున్నాడు రాకేష్. అబ్బా ఇంకా చాలు, నాకు ఊపిరాడడం లేదు అన్నది గీతిక నవ్వుతూ. అసలు నీ కళ్ళు ఎంత అందంగా ఉంటాయి, నీ ముక్కు చూస్తే ముచ్చటగా ఉంటుంది, ఇక నీ పెదాలు అంటున్న రాకేష్ మాటలకు పరవశించిపోతుంది గీతిక. ఆ చాలు చాలు, అక్కడితో ఆగిపో, ఇంకా కిందకు దిగకు అంటూ నవ్వేసింది గీతిక. మీకు తెలుసా, కాలేజ్ బ్యూటీగా నేను నువ్వే సెలెక్ట్ అయ్యావు, కంగ్రాట్స్ చేద్దామని చేశాను అన్నాడు రాకేష్. ఓ my God అంటూ తెగ మురిసిపోయి thank you thank you thank you అంటూ గీతిక అంది. ఆకాశంలో ఒకే వరుసలో వెళ్తున్న పక్షులు విసురుగా వచ్చిన ఒక గాలికి చెల్ల చెదురుగా అయిపోతున్నాయి. ఆ గాలికి గీతిక వేసుకున్న చున్నీ ఎగిరిపోయింది. గాలి బాగా వస్తుంది అంటూ ఫోన్ పెట్టేసి తన చున్నీ కోసం అరే రాజా అంటూ పిలిచింది గీతిక. చున్నీ ఎగురుకుంటూ వెళ్ళింది. కిందకు వెళుతున్న ఒక కారు
చువ్వకి తగులుతుంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.